నమస్తే, welcome to TV786. మైనార్టీల సంక్షేమమే మా లక్ష్యం.
ఈరోజు GST అధికారులు జాయింట్ కమీషనర్ బి.గీతా మాధురి గారు, GST లాలాపేట అసిస్టెంట్ కమీషనర్ జి.వెంకటేశ్వర్లు గారు, గుంటూరు నగర డిప్యూటీ మేయర్ శ్రీమతి షేక్ సజీలా గారు మరియు GST అధికారులు కలిసి స్థానిక 7వ వార్డులో లలితా హాస్పిటల్స్లో గుండె సంబంధిత వ్యాధి నిపుణులు శ్రీ డాక్టర్ రాఘవశర్మ గారిని కలిసి GST గురించి తగు సూచనలు ఇచ్చి, ఆ ప్రాంతం నందు గల షాపులలో వినియోగదారులకు GST తగ్గింపు ధరలపై అవగాహనా సదస్సు ఏర్పాటు చేసి, ప్రతి షాపుకు తిరిగి వ్యాపారులకు మరియు వినియోగదారులకు అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో GST అధికారులు, కూటమి నాయకులు, టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు పాల్గొన్నారు.
అడగాలి. ఎవరైనా బ్లడ్ ప్లాస్మా కోసం డబ్బులు కట్టున్నారా? బీసీజీ వ్యాక్సిన్, చిన్నపిల్లలు డెలివరీ అయితే బీసీజీ వ్యాక్సిన్ వేస్తాం కదా, వ్యాక్సిన్ మీద అరవై మీకు ఆ బెనిఫిట్ పాస్ ఆన్ చేయాలి. సో ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటంటే ప్రజలందరూ తగ్గించుకుని కొనుక్కోవాలనేది ఉద్దేశం. ఓకే? మీరు అడగండి, ప్రతి చోట క్వశ్చన్ చేయండి, మీరు అడగండి, కనుక్కోండి, కనుక్కొని కొత్త రేట్లు సో ఏవైతే తగ్గినాయో అవన్నీ కూడా కొంచెం ఒక బోర్డు పెడితే
తగ్గింది మేడం.
చెప్పగలుగుతారా ఏం రేట్లు తగ్గాయి, ఎంత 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 ఏ రేట్ నుంచి ఏ స్లాబ్ నుంచి ఏ స్లాబ్కి వచ్చింది?
మెటల్ ఐటమ్ తగ్గింది మేడం. 28 నుంచి 18కే వచ్చింది.
ఓకే, ప్రైస్ ఎంత తగ్గింది వేరియేషన్?
7.5% కాస్ట్ నుంచి తగ్గింది.
అంటే ఇప్పుడు ఒక ఐటమ్ పర్ యూనిట్ ప్రైస్ ఏమైనా తగ్గిందా చెప్పగలుగుతారా?
పర్ యూనిట్ 100 రూపీస్కే 8 రూపీస్ దాకా తగ్గింది.
ఎంత తగ్గింది? ఓకే, ఇప్పుడు ఓకే, తర్వాత టైర్స్ కూడా అమ్ముతారా మీరు?
10%. టైర్స్ తక్కువ లేదు.
ఓకే, ఇంకేం అమ్ముతారు?
టైర్స్ తక్కువ అమ్ముతాం కానీ సేల్ తక్కువ. ఈ బస్ స్టాండ్ ఎదురుగానే.
సో మీరు డిస్ప్లే చేస్తున్నారా పర్ యూనిట్ ఎంత తగ్గింది అనేది?